నిరుద్యోగుల సమస్యల విషయంలో ప్రభుత్వం మొద్దు నిద్రపోతుందని మండిపడ్డారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు. ఎన్నికల ముందు నిరుద్యోగ భృతి ఇస్తామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ ఇప్పుడు గాలి కొదిలేసిందన్నారు. అధికారంలోకి రాగానే రెండు లక్షల ఉద్యోగాలు నింపుతామని రాహుల్ గాంధీ సైతం హామీ ఇచ్చారన్నారు హరీష్ రావు. కాంగ్రెస్ నేతలకు కొలువులు వచ్చాయి కానీ నిరుద్యోగులకు ఉద్యోగాలు లేవని ప్రశ్నించారు. ఏపీలో వన్ is to hundred సాధ్యమైనప్పుడు ఇక్కడ ఎందుకు సాధ్యం కాదని నిలదీశారు.
ఆ రోజు ప్రొఫెసర్ కోదండరామ్ గారు ఇదే నిరుద్యోగులను రండి అని కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కు తీసుకుపోయారు, బస్సు యాత్రలకు తీసుకుపోయారు, మేమున్నామని భరోసా ఇచ్చారు, అధికారం రాగానే మీ సమస్యలు పరిష్కరిస్తామన్నారు. ఇవాళ పోయి మా నిరుద్యోగ యువతి యువకులు మాట్లాడితే ఇది కాన్స్టిట్యూషనల్ బాడీ, ఏమీ చేయలేమని చేతులు ఎత్తుతున్నారు. ఆ రోజు మీకు తెలియదా? మీరు ప్రొఫెసర్ కదా, మీరు మేధావులు కదా, అయినా అది చేయడానికి అవకాశం ఉంది. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే విధంగా నిరుద్యోగ యువత నుంచి డిమాండ్ వస్తే ఆ రోజు వన్ is to హండ్రెడ్కు అవకాశం కల్పించారు. వి- విడిపోయిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొన్నటిదాకా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా వన్ is to hundred అక్కడ నిరుద్యోగ యువత డిమాండ్ మేరకు మరి నోటిఫికేషన్.